Investigation drama show C I D బుల్లితెరపై గొప్ప ప్రజాదరణ పొందిన సంగతి తెలిసిందే. ఇందులో ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ల పాత్రలు రక్తి కట్టిస్తాయి. అయితే ఈ ఆఫీసర్లలో ఒక ఆఫీసర్ బాంబ్ దాడిలో చనిపోతారనేది తాజా వార్త. తాజా సమాచారం మేరకు ఇందులో ఒక కీలక పాత్ర ముగింపు దశకు చేరుకుంది. ఇటీవల ఈ పాపులర్ సీరియల్లోని ACP Pradyuman పాత్ర మరణిస్తుందనే ఊహాగానాలు హెడ్లైన్స్లో నిలిచాయి. తాజా కథనాల ప్రకారం ఏసీపీ ప్రద్యుమ్న పాత్ర అంతమవుతుంది. ప్రముఖ నటుడు Shivaji Satam సీరియల్ ప్రారంభమైనప్పటి నుండి ఈ పాత్రను పోషించాడు. గత సంవత్సరం CID Reboot అవ్వగానే అతడు తిరిగి తన ఏసీపీ పాత్రలో కనిపించాడు. అయితే ప్రద్యుమాన్ పాత్ర ముగిసినట్టేనా అని ప్రశ్నిస్తే ఈ పాత్ర ప్రస్తుతానికి విరామం తీసుకుంటుందని మాత్రమే Shivaji Satam అన్నారు. తాను CID నుండి విరామం తీసుకుంటున్నట్లు వెల్లడించాడు. ఈ టైమ్స్ కథనం ప్రకారం Shivaji Satam వెర్షన్ పూర్తి వేరుగా ఉంది. ఏసీపీ ప్రద్యుమ్న పాత్ర బ్రేక్ తీసుకుంటుంది. కానీ ఈ పాత్ర చనిపోతుందనే దానిపై తనకు ఎలాంటి అవగాహన లేదని తెలిపారు. షోను ఎలా ముందుకు తీసుకెళ్లాలో నిర్మాతలకు మాత్రమే బాగా తెలుసునని కూడా అన్నారు. నేను ప్రతిదీ నా వైపు అడుగు వేసిన దానిని తీసుకోవడం నేర్చుకున్నాను. నా ట్రాక్ ముగిసిపోతే దానికి అంగీకరిస్తాను బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని పేర్కొన్నాడు. ప్రస్తుతానికి ఈ సీరియల్ నుండి విరామం తీసుకున్నట్లు వెల్లడించాడు. విదేశాలలో నివసిస్తున్న తన కొడుకుతో సమయం గడపడానికి తాను సమయం కేటాయిస్తున్నందున షూటింగ్ చేయడం లేదని పేర్కొన్నాడు. బాగా కష్టపడ్డాను, కాస్త విశ్రాంతి కావాలి, ప్రతి ఒక్కరూ విశ్రాంతి తీసుకోవాలి అని Shivaji Satam అన్నారు. నా ట్రాక్ పునరుద్ధరించబడుతుందా లేదా అనేది మేకర్స్కు బాగా తెలిసిన విషయానికి అని కూడా వ్యాఖ్యానించారు. CID స్క్వాడ్ను నాశనం చేయడానికి రాబోవు ఎపిసోడ్లలో ప్రత్యర్థి బార్బోసా తిగ్మాన్షు ధులియా ప్రమాదకరమైన బాంబు పేలుస్తాడు. ఈ బాంబ్ దాడిలో ఇతరులు సురక్షితంగా బయటపడినా కాని ACP Pradyuman మరణిస్తాడు. I gang సభ్యుడిగా టిగ్మన్షు నటిస్తున్నారు. సోనీ టెలివిజన్లో ఇరవై ఏళ్ల విజయవంతమైన ప్రస్థానం తర్వాత CID ప్రారంభ సీజన్ అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన ముగిసింది. ఈ సీరియల్లో సీనియర్ ఇన్స్పెక్టర్ అభిజీత్గా ఆదిత్య శ్రీవాస్తవ, సీనియర్ ఇన్స్పెక్టర్ దయాగా దయానంద్ శెట్టి వంటి ప్రతిభావంతులైన తారాగణం నటించారు. CID రెండు గత ఏడాది డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి సోనీ టీవీకి తిరిగి ప్రసారమైంది. భారీ అంచనాల తర్వాత కీలక పాత్రలు తిరిగి కనిపించాయి. ఈ షో Netflix లోనూ అందుబాటులో ఉంది. A post shared by Instant Bollywood. At Instant Bollywood.